మరి సొల్లువారి విన్లల్లా ఇలా చక్కని గల్లా సుమలత లేదా అని మరి కీర్తిశేషులు బుచ్చమ్మ, కీర్తిశేషులు కనకయ్య మరి వీళ్ళు లేరా అని ఇవాళ ఇద్దరు తమ్ముళ్ళు మరి ఏది మా అక్క సుమలత అని మరి తమ్ముడు అనిలు మరి తమ్ముడు శ్రీధరు ఇవాళ ఏడి మా తండ్రి ఇవాళ కనకయ్య, ఏది మా తల్లి బుచ్చమ్మ అని పెద్ద కొడుకు శ్రీధరు ఉండేపడికే కొడుకు అనిలు ఉండేపడికే ఇవాళ ఏరిగా మా తండ్రి మా నాన్న ఓ నాయనా కనకయ్య ఏ లోకాన్ని వెళ్ళిపోతివి, ఓ అవ్వ బుచ్చవ్వా నాకెట్లా కన్నబడతవే అవ్వా. ఒరి కొడకా ఇలా అవ్వన్న మాట మరవరా కొడకా, మరుపురేని మరకవా ఇయ్యాల వెళ్ళిపోతున్నమురా కొడకా. ఏదిరా అక్కగల్లా ఆత్మగల్లా అక్క ఎక్కడెళ్ళిపోతివి ఓ అక్క, ఇవాళ ఏ తోవా చూడు అన్నవే అక్కయ్యా మాకెట్ల కన్నబడతవే అక్క. ఇవాళ అక్క సుమలత లేదా అని ఈ తండ్రి కనకయ్య తల్లి బుచ్చమ్మ లేదా అని ఇవాళ కన్న కొడుకు కన్న కొడుకులు ఇద్దరు, పెద్ద కొడుకు శ్రీధరు చిన్న కొడుకు అనిలు. ఏడి మా తండ్రి ఏది మా తల్లి అని ఇవాళ ఏది మా అక్క అని మరి వీళ్ళది ఈ కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం సైదాపూర్ గ్రామం. అక్కడి నుంచి అన్నా ఇవాళ మీకు యూట్యూబ్ ద్వారా మీ ఇన్స్టాలో మీ వీడియో చూసి ఇవాళ మీకు ఫోన్పే ద్వారా ఒక 1000 రూపాయలు కొట్టినాం. 1000 రూపాయలతో ఇవాళ మా అమ్మ ఇవాళ మా నాన్నను మా అక్కను అదేవని ఫోన్పే ద్వారా ఇవాళ మాకు 1000 రూపాయలు కొట్టి ఇవాళ కన్న తండ్రి కన్న తల్లి అక్క లేదా అని ఇవాళ అక్క ఆత్మ శాంతి కలగాల అని మరి ఒక 1000 రూపాయలు ఇచ్చి ఈ కన్న తండ్రిని కన్న తల్లిని అక్కను హాది ఎత్తున్నారే అమ్మా. మీరెక్కడెళ్ళిపోతిరా మాకెట్ల గల్ల పడతారా. అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లా సొల్లువారి విన్లల్లా ఏడి మీ నానా నాయనా కనకయ్యా. ఏదిగా మీ అమ్మ అమ్మ బుచ్చమ్మ ఏడగాన నా కొడక శ్రీదారు కొడక నీలు నా బాకి తీరరా అయ్యా. ఏనంగా అవ్వ వత్తదని నాతో చూస్తావా, నా దారి చూస్తావా కొడకా. నా కొడక శ్రీదారు కొడక నీలు నేను మిమ్మలగన్నా కొడక. అయ్యా మిమ్ములాను కన్నా గాని రాతగానా లేదు మీ గీతగానే అయ్యా. ఒరి కొడుకులారా కొడుకో ఒరి కొడకా శ్రీధరు కొడకా నీలు సారెడు రక్తం పురుచడి ఏసిరా కొడకా, పురుచడు రక్తం పుట్టాడెట్ల బరువు ఏసి కొడుకో నవమాసాలు మోసి గుల్లెడవే గుల్లగనుకున్నరా కొడకా. అయ్యా ఏనంగా అవ్వ వత్తదని బాపు వస్తాడని నా తొవ్వ చూస్తారా కొడుకో. కొడుకులారా ఇవాళ మీ పెళ్లి అయ్యబోదిరా అయ్యా. ఇవాళ పాపకారి దేవుడు ఓర్వలేదు, ఇచ్చిన దేవుడు మెచ్చి కొంటావాయే, ఎవరడ్డు లేకపాయే. మీ తల మీద అక్షంతాలు వేసే బాకీ లేదు నా కొడక శ్రీదారు. నా కొడక నీళ్ళు బాకీలా వాడి వెళ్ళిపోతున్నా. ఏదిగా మీ అక్క అక్క సుమలత ఎడగాన రాదయ్యా. నా ఇద్దరు తమ్ములాలా నేను పోతా ఉన్నా కన్నా మాట మరు. తమ్ముడా శ్రీధరు తమ్ముడా నీలు తోడ పుట్టిన తోడు. అయ్యా తోడ పుట్టిన తోడురా 90 ఆమడ ఏడాదికోసారి నాకిట్లా పండుగ పండుగ అత్తే తమ్మి. నా ఇద్దరు తమ్ములారా ఈ ఏడాదికొక్కసారి నాకిట్లా పండుగ అత్తే తమ్ముడు నాకిద్దరు తమ్ముళ్ళు ఉన్నారానిరా. నేను మీ ఇంటికి వచ్చిరా మీ నొట్టికి బొట్టు పెట్టి చేతికి రాకిటు గట్టే అక్కను తమ్ముడా.
మళ్ళొచ్చే పండుగకు మా అక్క ఏరంగా వస్తాదని తమ్ముడు. అక్క వస్తాదని తమ్మి నాతో వాదుతారా నా దారి కాస్తారమ్మా. శివ శివనన్నారా శివలోక వెళ్ళేనా సకాని పెద్దాలో. అర అర నన్నారా ఆరు గంగాలేరే ఏరి పెద్దాలో. వారి విళ్ళల్లా ఇయాల కన్న తండ్రి కనకయ్య, కన్న తల్లి బుచ్చమ్మ, మరి అక్క సుమలత లేదా అని ఇయాల ఇద్దరు ఇయాల కొడుకులుండే పడికే కొడుకు అనిలు, కొడుకు శ్రీధరు ఏరిగా మా తండ్రి ఏది, మా తల్లి మాకెట్ల కనబడతారా అని ఇయాల అక్క సుమలత కనబడదా అని ఇద్దరు తమ్ములు, తమ్ముడు శ్రీధర్, తమ్ముడు అనిలు ఉండే పడికే ఏ లోకాన ఉన్నా ఆత్మశాంతి చేకూరాలని ఇద్దరు తమ్ముళ్ళు ఉండే పడికే అక్క పేరు, ఇద్దరు కొడుకులు ఉండే పడికే తల్లి తండ్రి పేరు ఆది చేసెనమ్మా. ఎక్కడున్నా గాని వాళ్ళకి ఆత్మశాంతి కలగాలని.